Hi friends friends Tirumala online టోకెన్ల విషయంలో మరొకసారి కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమలకి సంబంధించి అయితే అయితే కనుక ఆన్లైన్ లక్కీ డిప్ టోకెన్లు అయితే కనుక ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే రానున్న రెండు నెలల తర్వాత దర్శనానికి ఈ నెలలోనే లక్కీ డిప్ టోకెన్లు అయితే కనుక తీయడం జరుగుతుంది. ఆర్జిత సేవలు ఏవైతే ఉంటాయంటే సుప్రభాత సేవ, తోమాల సేవ, అదేవిధంగా అర్చన, ఇలాంటి సేవలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆన్లైన్ టోకెన్లు ఇవ్వడం జరుగుతుంటుంది లక్కీ డిప్ ద్వారా. అంటే కొన్ని లక్షల మంది బుక్ చేసుకుంటే కొంతమందికి ఆ రోజుకి ఎంతమందికి అయితే అనుమతి ఉందో ఆ రోజు లక్కీ డిప్లో ఆ టికెట్స్ అయితే కనుక వస్తూ ఉంటాయి. గతంలో అంగప్రదక్షిణ టికెట్లని విడిగా కూడా ఇస్తూ ఉండేవారు. అవి ప్రతిరోజు అంగప్రదక్షిణ సేవ అయితే ఉంటుంది, దానికి కూడా టికెట్లు అయితే ఇస్తూ ఉండేవారు. ఇప్పుడు అంగప్రదక్షిణ టికెట్లు ఆన్లైన్లో కీలక మార్పులు చేసింది టీటీడీ. ఏంటి అని చూస్తే అంగప్రదక్షిణ టోకెన్ల కేటాయింపు విధానంలో టీటీడీ భారీ మార్పులు చేపట్టింది. ఇప్పటి వరకు అమల్లో ఉన్నటువంటి అంటే మొదటి ఎవరైతే వస్తారో వారికి ఆ టోకెన్లని విధానం అయితే ఉండడం జరిగేది. ఇప్పుడు దీని ఈ విషయంలో అయితే కనుక అది కూడా తీసేశారు. దీనికి కూడా అంగప్రదక్షిణ టోకెన్లకు కూడా లక్కీ డిప్ విధానాన్ని అయితే కనుక ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అది ఈ రోజు నుంచే అమల్లోకి రావడం జరుగుతుంది. అయితే ఆర్జిత సేవల్లో ఏ విధమైన లక్కీ డిప్ సిస్టమ్ పెట్టారో ఇప్పుడు అంగప్రదక్షిణ టోకెన్ విషయంలో కూడా అదే సిస్టమ్ అయితే కనుక అమలు చేస్తున్నారు. అవి కూడా ఆన్లైన్లో లక్కీ డిప్ ద్వారానే అయితే ఇంకా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకో విధానం ఏంటంటే కనుక ఇకపై టోకెన్లు మూడు నెలల ముందుగానే ఆన్లైన్లో లక్కీ డిప్ సిస్టమ్ ద్వారా విడుదలవుతాయి. అంటే రా మూడు నెలల తర్వాత మీరు సేవ చేసుకోవాలనుకుంటే ఈ నెలలోనే లక్కీ డిప్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధానంలో ఈ నెల పద్దెనిమిది అంటే ఈ రోజు నుంచి ఈ లక్కీ డిప్ విధానం అయితే అమల్లోకి రానుంది. డిసెంబర్ నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణ టోకెన్ల కోసం ఈ రోజు అంటే ఈ నెల సెప్టెంబర్ నెల పద్దెనిమిదో తారీఖున అయితే కనుక మీరు ఇరవయో తేదీ వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి రెండు రోజుల పాటు లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఆ లక్కీ డిప్ ద్వారా ఎవరైతే ఎంపిక అవుతారో ఆ భక్తులకు మాత్రమే కేటాయిస్తారు. శుక్రవారం మినహా ప్రతిరోజు కూడా ఏడు వందల యాభై రూపాయలు సారీ ఏడు వందల యాభై టోకెన్లు అయితే కనుక అంగప్రదక్షిణ టోకెన్లు విడుదల చేస్తారు. శనివారం రోజుల్లో అయితే ఐదు వందల అంగప్రదక్షిణ టోకెన్లు అయితే టీటీడీ జారీ చేస్తుంది. సో చాలా వరకు కూడా లక్కీ డిప్లో చాలా మందికి అంగప్రదక్షిణ టోకెన్లు అయితే కనుక వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రోజుకి ఏడు వందల యాభై టికెట్లు, శనివారం నాడు అయితే ఐదు వందలు ఇలా అయితే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ అంగప్రదక్షిణ ఒక్కసారి మీరు అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ అంగప్రదక్షిణ టోకెన్లు చే అప్లై చేసుకోవాలంటే కనుక నూట ఎనభై రోజుల పాటు అయితే కనుక వేచి ఉండాల్సి ఉంటుంది. అంటే సుమారు ఆరు నెలల పాటు మళ్ళీ మీరు అప్లై చేసుకోవడానికి అయితే కుదరదు. సాధారణంగా ఆర్జిత సేవలు ఏవైనా కూడా మీరు ఆన్లైన్లో లక్కీ డిప్ ఒకసారి తగిలితే మళ్ళీ ఆరు నెలల వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. భక్తులు తిరిగి సేవ పొందేందుకు తొంభై రోజుల బదులుగా నూట ఎనభై రోజుల గడువు అయితే నిర్ణయించడం జరిగింది. ఈ మార్పు గమనించి ఈ రోజు నుంచే మొదలు ఓపెన్ అవుతాయి టీటీడీకి సంబంధించి పది గంటలు దాటిన తర్వాత. సో ఎవరైనా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.